కందుకూరు ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డి పార్టీ మార్పుకు ఆదాల ప్రభాకర్ రెడ్డి బ్రేక్ వేశారు. నెల్లూరు పార్లమెంట్ సభ్యుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కలిసిన తర్వాత ఈ బ్రేక్ పడ్డట్టు సమాచారం. కందుకూరు ఎమ్మెల్యేగా ఉన్న మానుగుంట మహీధర్ రెడ్డికి తిరిగి కందుకూరు టికెట్ ఇవ్వాలని, కందుకూరులో ఖచ్చితంగా మహీధర్ రెడ్డి గెలిచి చూపిస్తాడని, తామంతా మహీధర్ రెడ్డితో ఉన్నామని, మహీధర్ రెడ్డికి ఆ టికెట్ కేటాయించాలని సీఎంని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి ఒప్పించినట్టు సమాచారం. అయితే ఈ విషయాన్ని కన్వే చేశారు ఆదాల ప్రభాకర్ రెడ్డి మానుగుంట మహీధర్ రెడ్డికి. మానుగుంట మహీధర్ రెడ్డి వేచి చూసే దూరంలో ఉన్నారు. నాకు కొంత సమయం కావాలా, ఓ ట్వంటీ ఫోర్ అవర్స్ టైం కావాలని, నేను ఆల్రెడీ వేరే పార్టీతో టచ్లోకి వెళ్ళిపోయానన్న సమాచారం ఆదాలకు చెప్పినట్టు సమాచారం. ఈ మేరకు మరో ట్వంటీ ఫోర్ అవర్స్లో మానుగుంట మహీధర్ రెడ్డి వీటర్న్ తీసుకొని ఏపీఆర్ బాటలో పయనించే అవకాశాలు ఉన్నాయి. ఏపీఆర్ తాను వైసీపీ అధిష్టానం సూచనల మేరకు వీరితో చర్చలు జరిపి నిన్నే ప్రకటించారు. తాను చర్చలు జరిపితే తాను పార్టీ మారుతున్నానని అనేక మంది అసత్య ప్రచారాలు చేశారని ఈ ప్రచారాలకు బ్రేక్ వేశారు. అయినా మానుగుంట మహీధర్ రెడ్డి విషయంలో కూడా మానుగుంట మహీధర్ రెడ్డికి ఖచ్చితంగా కందుకూరు టికెట్ ఇవ్వాల్సిందేనని ఏపీఆర్ జగన్మోహన్ రెడ్డితో పట్టుబట్టిన సమాచారం. ఈ సమాచారం మేరకు నెల్లూరు జిల్లా కందుకూరులో మళ్ళీ మానుగుంట తిరిగి వైసీపీలోనే కొనసాగుతారన్న విషయం హాట్ టాపిక్ గా మారింది. అనేక ప్రాంతాల్లో ఈ చర్చ ఈ చర్చ విస్తృతంగా జరుగుతుంది.